దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి సంఖ్యాకాండం పదిహేనవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి ముప్పై ఒకటో వచనంలో ఉన్న వాక్య భాగం వరకు మనము ధ్యానం చేద్దాం. పదిహేడు నుంచి ఇరవై ఒకటో వచనం వరకున్న వాక్య భాగాన్ని చదువుకుందాం. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, నేను మిమ్మును కొనిపోవుచున్న దేశములో మీరు ప్రవేశించిన తరువాత మీరు ఆ దేశపు ఆహారమును తినునప్పుడు ప్రతిష్టార్పణమును యెహోవాకు అర్పింపవలెను. మీరు మీ మొదటి పిండి ముద్ద రొట్టెను ప్రతిష్టార్పణముగా అర్పింపవలెను. పళ్ళపు అర్పణము వలె దాని అర్పింపవలెను. మీ తరతరములకు మీ మొదటి పిండి ముద్దలో నుండి ప్రతిష్టార్పణమును యెహోవాకు అర్పింపవలెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఇశ్రాయేలీలు కనానులో ప్రవేశించిన తరువాత దేవునికి వారు ఎప్పుడైతే కనాను దేశంలో ప్రవేశించారో, ప్రవేశించిన తరువాత వచ్చేటటువంటి మొదటి పంటను, మరి ప్రత్యేకించి మొదటి పిండి ముద్ద రొట్టెను దేవునికి ప్రతిష్టార్పణముగా అర్పించాలి. ప్రతి తరములో ఎవరైతే మొదటి పంటను పండిస్తారో ఆ గోధుమల్లో నుండి పిండి తీసుకొని ఒక పిండి ముద్ద చేసి ఆ పిండి ముద్ద ద్వారా రొట్టెను చేసి దేవునికి ప్రతిష్టార్పణగా అర్పించాలి. వారు అడుగుపెట్టిన తర్వాత, ఆ దేశమును స్వాధీనపరుచుకున్న తర్వాత ఆ పంటలోని మొదటి పిండి ముద్దను రొట్టెగా చేసి దేవునికి ప్రతిష్టార్పణగా అర్పించాలి. ఇందులో నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవునికి ప్రథమ స్థానమియుట. ప్రభునందు ప్రియమైన వారలారా, ఇందులో నుంచి మనం నేర్చుకునేటటువంటి పాఠం ఏంటంటే దేవునికి ప్రథమ స్థానమియుట. ప్రతి విషయములో మనము దేవునికి తొలి స్థానం ఇయ్యాలి, ప్రథమ స్థానం ఇయ్యాలి. ప్రతి విషయములో అంటే ముఖ్యంగా మూడు ఉంటాయి. ఒకటి మన ధనము, రెండవది మన సమయము, మూడవది మన బలము. ఈ మూడిట్లో కూడా మనము దేవునికి తొలి స్థానం ఇచ్చే వారంగా ఉండాలి. ధనములో తొలి స్థానం అంటే ఉదాహరణకు దేవునికి అర్పించాల్సినటువంటి కానుక క్రమం తప్పక అర్పించడం, దేవునికి చెల్లించాల్సినటువంటి మొక్కుబళ్లను తప్పక చెల్లించడం, వీలైతే దేవుని పనికి అధికముగా వెచ్చించడము, దేవుని పనికి అధికముగా ఇవ్వడం. ధనం విషయంలో దేవునికి తొలి స్థానం అంటే నెలంతా ప్రయాసపడి వచ్చినటువంటి జీతం కావచ్చు, వ్యాపారము చేయగా వచ్చినటువంటి లాభం కావచ్చు. దీని విషయంలో దేవుని చిత్తమును తెలుసుకొని ఆయన పాదముల చెంత ఆ సంపాదన పెట్టి ప్రార్థించి ఆయన ఇచ్చే ఆలోచనను బట్టి, జ్ఞానమును బట్టి ఆ యొక్క సంపాదనను వినియోగించడమే. ప్రభునందు ప్రియమైన వారులారా, దేవుని అవసరతల కొరకు, దేవుని సేవ కొరకు, దేవుని సువార్త కొరకు మనము మన యొక్క ధనమును ఇవ్వడములో మరి ముందుండాలి, దేవునికి వెచ్చించడంలో ముందుండాలి. రెండవది మన సమయం. ప్రతి మనిషికి రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. ఈ ఇరవై నాలుగు గంటల్లో దేవునికి మనం ప్రాధాన్యతనిచ్చే విధంగా మన సమయాన్ని గడపాలి. నిద్ర లేవగానే ప్రార్థన చేసుకొని మరి బయటికి వెళ్ళిపోయి మరలా వచ్చి నిద్రపోయే ముందు ప్రార్థన చేసుకుంటూ ఉన్నట్లయితే అది ఒక మొక్కుబడి జీవితంగా ముందుకెళ్తుంది. అలా కాదు. ఎంత ఎక్కువ సమయాన్ని మనం దేవునితో గడపటానికి మనం గనక ప్రాధాన్యతనిస్తే దేవుడు మనకిచ్చినటువంటి సమయంలో కూడా మనము దేవునికి మహిమకరంగా జీవిస్తున్నామని అర్థం. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, సమయమందును అసమయమందును ఏం చేయాలంట? దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి ప్రయాసపడాలంట. అపోస్తలుడైనటువంటి పౌలు తిమోతికు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనంలో చూస్తాం. రెండు తిమోతి నాలుగు రెండు, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము. అబ్బా, ఎంత శ్రేష్టమైన మాట ఇది. సమయమందును అసమయమందును ఏం చేయాలి? ప్రయాసపడాలి. కనుక దేవునికి సమయం ఇచ్చే విషయంలో ఇది దేవునికి ఇయ్యాల్సిన సమయం కాదు. ఒకవేళ దేవునికి సమయాన్ని ఇస్తుంటే ఆ సమయం విషయంలో మరి ఈ టైం నేను ఇంకో దానికి పెట్టుంటే, ఓటీ చేసుంటే, డ్యూటీ చేసుంటే ఇంకెంత వచ్చుండేది, ఇంకెంత లాభం, ఇంకెంత జీతం, నా సర్వీసులో ఇంకెన్ని రికార్డ్స్ వచ్చేవి, ఎంత గుడ్ will వచ్చేది, ఇలాంటివి ఏవి ఆలోచించకండి. నీ పని సమయం పని, నీ యొక్క కుటుంబ సమయం కుటుంబం, నీ వ్యక్తిగత సమయం వ్యక్తిగతంగా, అన్నిటినీ కూడా చక్కగా మరి ప్రణాళిక వేసుకొని దేవుని సమయం దేవునికి ఇవ్వడం మానుకోకూడదు. మరి వ్యక్తిగత సమయంలో, పని సమయంలో, కుటుంబ సమయంలో అప్పుడప్పుడు చిన్న చిన్న మార్పులు చోటు చేసుకుని కొంత సమయం దొరికిందంటే ఆ సమయాన్ని కూడా దేవునికి వెచ్చించడం ఆశీర్వాదకరం. ఆ తర్వాత మూడవది, మనం దేవునికి అర్పించాల్సిన అర్పణలో ప్రధానమైంది, ప్రాముఖ్యమైంది మన బలం. నరుని ఆయుష్కాలం డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. అందులో బాల్యము సుమారుగా పదిహేను సంవత్సరాలు ఉంటుంది. పదహారో సంవత్సరం నుంచి యవన ప్రాయంలోనికి వస్తే ఆ యవన ప్రాయం కాస్త నలభై ఐదు వరకు, నలభై ఐదు నుంచి అరవై వరకు మధ్య వయస్సు, అరవై నుంచి వృద్ధాప్యం. ప్రభునందు ప్రియమైన వార్లారా, బాల్యంలో కల్లా కపటం తెలియదు కాబట్టి ఏది మంచి ఏది చెడు అనే విషయం మరి ఆ భేదము తెలుసుకునేటటువంటి జ్ఞానము కానీ ఆ లెస్సైనటువంటి వివేచన కానీ ఉండదు కాబట్టి బాల్యమును ప్రక్కన పెడదాం. ఇప్పుడు యవన ప్రాయం. యవన ప్రాయమునకు వస్తే అప్పుడప్పుడే ప్రపంచం తెలుస్తుంది. ప్రారంభంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని అనుభవాల తర్వాత యవనంలో ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. యవన ప్రాయంలో బలం అధికముగా ఉంటుంది. ఇప్పుడు మధ్య వయసుకు వచ్చేసరికి ముఖ్యంగా ఈ తరంలో మనం చూసినప్పుడు మధ్య వయసులో ఉన్నటువంటి వారికి లేనటువంటి రోగాలు లేవు. ఏదో ఒక రకమైనటువంటి వ్యాధులు బాధలు చుట్టుముడుతూ ఉన్నాయి. అంటే శరీరము దాని యొక్క సత్తువను కోల్పోతుంది మధ్య వయసులో. ఇక వృద్ధాప్యంలోనికి అడుగు పెడితే జవసత్వాలన్నీ పూర్తిగా లోపించిపోతాయి. మరి ఇప్పుడు బలం మానవుని యొక్క జీవిత కాలంలో ఏ దశలో అధికముగా ఉంటుంది అని మనం ఆలోచన చేసినప్పుడు యవ్వన ప్రాయంలోనే అధికముగా ఉంటుంది. దేవునికి నీ యొక్క బలాన్ని ఇవ్వాలి అర్పణగా అని చెప్పినప్పుడు మన యొక్క యవ్వనము దేవునికి అర్పించాలి. యవ్వన ప్రాయంలో దేవుని కాడి మోయుట నరునికి మేలు. విలాప వాక్యాలు మూడు ఇరవై ఏడులో చూస్తాం ఆ మాట. యవన ప్రాయంలో ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తే అది చాలా మేలుకరం, దీవెనకరం, ఆశీర్వాదకరం. కనుక బలమున్నప్పుడే దేవుని పని ఎక్కువగా చేయగలం. కాబట్టి బలము ఎక్కువగా ఉన్నప్పుడు అనగా యవ్వన ప్రాయంలోనే దేవుని యందు, ఆయన సేవ యందు, ఆయన సువార్త పని యందు, దేవుని యొక్క వాక్య ధ్యానమందు, ఆయనతో సహవాసము చేయుట యందు, ఆయన సన్నిధిలో ప్రార్థించుట యందు అధిక సమయాన్ని, అధిక బలాన్ని మనం వెచ్చించాలి. అలా వెచ్చించినప్పుడు అది మనకెంతో ప్రయోజనకరం, ఎంతో మేలు, ఎంతో దీవెనకరం, ఎంతో ఆశీర్వాదకరం కూడా. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, విలువైనటువంటి మన బలాన్ని, యవ్వన బలాన్ని దేవునికి వెచ్చించడం మంచిది. సరే, యవ్వన ప్రాయంలో దేవుని సేవ చేసే అవకాశం లేకో, మరి యవ్వన ప్రాయంలో ప్రభువును తెలుసుకోలేకో, దేవుడు అవకాశం ఇచ్చి మధ్య వయసులో ప్రభువును నమ్ముకున్నారనుకోండి, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఆలస్యం లేదు. ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ క్షణం నుంచైనా దేవునికి నువ్వు చేయగలిగినటువంటి పని చేయడం మేలు. ఆ తర్వాత మధ్య వయసులో కూడా ప్రభువును నమ్ముకోలేక వృద్ధాప్యంలో నమ్ముకున్నా కూడా పర్వాలేదు. ఆ తుది దినాలలో, ముగింపు సమయంలో కూడా దేవుని సన్నిధిలో నువ్వు చేయగలిగినంత పని చేయవచ్చు. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఆలస్యము లేదు. దేవునికి మనం అర్పించాల్సినటువంటి అర్పణ, ఇవ్వాల్సినటువంటి తొలి స్థానం మన సమయములోను, మన ధనములోను, మన బలములోను ఉన్నదని గ్రహించి ఈ మూడింటిలో మనం దేవునికి తొలి స్థానం ఇవ్వాలి. ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి వాక్య భాగం ఉంది. సంఖ్యాకాండం పదిహేనో అధ్యాయం మరి ఇరవై రెండో వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు చూస్తే, మరణకరమైన మరణకరము కాని రెండు పాపములు ఉన్నాయి. తెలియక ఒక వ్యక్తి మరి దేవుని దృష్టికి పాపము చేశాడు, అతిక్రమం చేశాడు అనుకోండి. ఆ వ్యక్తిని బట్టి, ఆ సమాజమును బట్టి యాజకుడు దేవునికి దహన బలిని, పాప పరిహారార్థ బలిని అర్పిస్తాడు. దహన బలిగా కోడెదూడ, పాప పరిహారార్థ బలిగా ఆడమేక పిల్ల. ఇవి అర్పించబడినప్పుడు పాపము తెలియక చేయబడింది కాబట్టి పాపము చేసినటువంటి వాడు లేక పాపము చేసినటువంటి వారు క్షమించబడతారు. మరి రెండో విభాగం కూడా ఉంది. తెలిసి దేవుని దృష్టికి పాపము చేసిన వాడు, తెలిసి దేవుని దృష్టికి అతిక్రమం చేసిన వాడు, వాని పరిస్థితి ఏంటంటే సంఖ్యాకాండంలో పదిహేనవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, ముప్పై ముప్పై ఒకటి వచనాలను చదువుకుందాం. సంఖ్యాకాండం పదిహేను ముప్పై ముప్పై ఒకటి. అయితే దేశమందు పుట్టినవాడే గాని పరదేశీయే గాని ఎవడైనను సాహసించి పాపము చేసిన ఎడల వాడు యెహోవాను తృణీకరించిన వాడగును. గనుక అట్టివాడు నిశ్చయముగా జనులలో నుండకుండా కొట్టివేయబడును. వాడు యెహోవా మాటను అలక్ష్యము చేసి ఆయన ఆజ్ఞను మీరినందున నిశ్చయముగా కొట్టివేయబడును. వాని దోష శిక్షకు వాడే కారకుడు. చూసారా, ఇదే మరణకరమైనటువంటి పాపం. తెలిసి తెలిసి మరి దేవుని దృష్టికి విరోధంగా పాపం చేస్తే అట్టివాడు తన శిక్షకు తానే పాత్రుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాన్ రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం చదివితే మరణకరమైన మరియు మరణకరము కాని అనేటటువంటి రెండు రకాల పాపాలను మనం చూస్తాం.
ఇలాంటి పాపములనే ఇప్పుడు మనం సంఖ్యాకాండం పదిహేనో అధ్యాయంలో చదువుకున్నాం. ఒక వ్యక్తి తెలియక పొరపాటున దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపం చేస్తే అట్టివాడు దహన బలి ద్వారా, పాప పరిహారార్థ బలి ద్వారా క్షమించబడతాడు, కనికరించబడతాడు, మరలా శుద్ధుడవుతాడు. మరి తెలిసి తెలిసి పాపం చేసిన వాడు ఖచ్చితంగా మరణశిక్షకు పాత్రుడవుతాడు. ఇశ్రాయేలీయులు జనములో నుండి కొట్టివేయబడతాడు, వాని శిక్షకు వాడే పాత్రుడవుతాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇది ఇశ్రాయేలీలకు వర్తిస్తుంది అనే విషయాన్ని మనం చూస్తున్నాం. దయచేసి గమనించండి. ఇశ్రాయేలీలు కావచ్చు, ఇశ్రాయేలీల మధ్య నివసించుచున్న పరదేశులు కావచ్చు, వాళ్లకు కూడా ఈ నియమం వర్తిస్తుంది. ఈ పరదేశులు మనకే సాదృశ్యం. కనుక తెలిసి పాపము చేస్తే ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి. తెలియక పాపం చేస్తే కనికరించబడతాం. అపోస్తుడైనటువంటి పౌలు ఒక శ్రేష్టమైనటువంటి మాటను రాస్తాడు. ఒకటి తిమోతి ఒకటవ అధ్యాయంలో మనం చూచినప్పుడు అక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట ఉంటుంది. ఒకటి తిమోతి ఒకటవ అధ్యాయం పదహారు వచనం చివరి భాగం, నా యందు కనబరుచున్నట్లు నేను కనికరింపబడితిని. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మరి పౌలు కనికరించబడినట్లుగా మనం చూస్తున్నాం. ఒకటి తిమోతి ఒకటి పన్నెండు పదమూడు వచనాల్లో కూడా ఒక మాట ఉంటుంది మధ్యలో నుంచి, తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని. తెలియక చేస్తే కనికరం ఉంది, తెలిసి చేస్తే శిక్ష ఉంది. కనుక ఈ రోజున మన జీవితములు ఎలా ఉన్నాయో పరిశీలన చేస్తాం. మన జీవితములు ఎలా ఉన్నాయో పరిశీలన చేసుకుందాం. తెలిసి తెలిసి దేవునికి దూరస్తులంగా, నేరస్తులంగా పాపములు చేయుచూ ఉన్నామా రక్షించబడి కూడా? లేదంటే తెలియక పొరపాటు చేస్తున్నామా? తెలియక చేస్తే కనికరం ఉంది, తెలిసి తెలిసి చేస్తూ ఉంటే శిక్ష ఉంది. సరిదిద్దుకుందాం, ప్రభువుని ఎదుర్కొనుటకు సిద్ధపడదాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.